ఖోఖో, కబడ్డీ క్రీడలే వారి కుటుంబ వారసత్వ సంపద. గోల్డ్ మెడల్, సర్టిఫికెట్లే వారి ఆస్తి. మూడు తరాలుగా తాతలు, తండ్రులు, వారి పిల్లలు రాష్ట్ర, జాతీయ స్థాయి క్రీడలో అగ్రగామిగా రాణించారు. డాక్టర్ పిల్లలు డాక్టర్లు కావడం, ఇంజనీర్ పిల్లలు ఇంజనీర్లు కావడం సర్వసాధారణం. అయితే క్రీడాకారుల విషయంలోకి అందులో భిన్నంగా ఉంటుంది. అందులోనూ మహిళలకు క్రీడల్లో పెద్దగా ప్రోత్సాహకాలు లభించవు. వారికి క్రీడల పట్ల ఆసక్తి ఉన్న కుటుంబం నుంచి మద్దతు లభించదు. అయితే ఇలా ఎంతోమంది మహిళా క్రీడాకారులకు వంటింటికే పరిమితం అవుతున్నారు.
కృష్ణా జిల్లా ఇందుపల్లి గ్రామానికి చెందిన డీకేకే మోహన్ రావు కబడ్డీ క్రీడాకారుడు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆసియా కబడ్డీ పోటీలో ప్రాతినిధ్యం వహించారు. ఆయనకు ముగ్గురు కుమార్తెలు, ముగ్గురు కబడ్డీ క్రీడాకారునులే. క్రీడలే వారి బడి గుడి కావటం విశేషం. మూడో కుమార్తె కోగంటి శ్వేత కబడ్డీ క్రీడాకారిణి. రెండు వేల ఐదులో first Asia champion gold medalist, రెండు వేల ఏడులో all India kabaddi gold medalist. India ప్రాతినిధ్యం వహించిన అనేక కబడ్డీ పోటీల్లో బంగారు పతకం సాధించింది కోగంటి శ్వేత. ఎనిమిదవ senior national fourth south zone కి సెకండ్ అండర్ నైన్టీన్ స్థాయి కబడ్డీ పోటీల్లో మరియు మూడు యూనివర్సిటీల్లో కబడ్డీ పోటీల్లో పాల్గొని ఎన్నో మెడళ్లు సాధించింది శ్వేత. ఆమె భర్త కూడా ఒక క్రీడాకారుడే. కాకినాడ జిల్లా సామర్లకోట మండలానికి చెందిన ఆయన తన భార్య శ్వేతతో కలిసి సామర్లకోటలో పలువురు యువ క్రీడాకారులకు కబడ్డీలో శిక్షణ ఇస్తున్నారు. క్రీడల్లో రాణించినంతసేపే క్రీడాకారులకు గుర్తింపు. ఆ సమయంలోనే వారికి ప్రశంసలైనా సన్మానాలైనా. ప్రతిభ కనుమరుగై క్రీడలకు రిటైర్మెంట్ ఇచ్చిన తర్వాత వారిని పట్టించుకునే నాథులే ఉండరు. క్రీడల కోసం వారి జీవితాన్ని త్యాగం చేసి ఎన్నో బంగారు పతకాలు సాధించినా రిటైర్మెంట్ తర్వాత కొంతమంది క్రీడాకారులకు సరైన ఆర్థిక భరోసా ఉండటం లేదు. వారు సాధించిన బంగారు మెడళ్లను, విజేతగా నిలిచిన క్రీడా కప్పులను అమ్ముకుని జీవనం సాగించిన క్రీడాకారులు ఎంతో మందున్నారు. క్రీడాకారులు ఇలాంటి గడ్డు పరిస్థితుల్ని ఎదుర్కోవడంతో యువత క్రీడల పట్ల ఆసక్తి కనబరచడం లేదు. ముఖ్యంగా కబడ్డీ, ఖోఖో వంటి క్రీడలు మరియు అంతర్జాతీయ క్రీడలకు యువతీ యువకులు క్రీడల పట్ల మక్కువ చూపించడం లేదు. ఈ కారణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్రీడాకారుల కోసం ప్రత్యేక జీవోను తీసుకొచ్చి వారికి స్పోర్ట్స్ కోటాలో రెండు శాతం ఉద్యోగ అవకాశాలను కల్పించేలా స్పోర్ట్స్ కోటాను ఏర్పాటు చేశారు. ఎన్నో బంగారు పతకాలు సాధించిన కోగంటి శ్వేత తనకు మంచి ఉద్యోగ అవకాశం లభిస్తుందని భావించింది. కానీ ప్రభుత్వాలు, ముఖ్యమంత్రులు ఎందరో మారారు. కొత్తగా వచ్చిన వారికి తనకు ఉద్యోగ అవకాశం కల్పించాలని విన్నవిస్తూనే ఉంది. కానీ స్పోర్ట్స్ కోటాలో ప్రభుత్వ ఉద్యోగం దక్కలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. న్యాయంగా తనకు రావాల్సిన కోటా కోసం ఇప్పటికీ ఎదురుచూస్తూనే ఉంది శ్వేత. ఆమె ఆవేదన తన మాటల్లోనే విందాం.
రెండు వేల ఐదులో ఫస్ట్ టైం ఏషియన్ ఉమెన్ కబడ్డీ ఛాంపియన్షిప్లో నేను గోల్డ్ మెడల్ సాధించడం జరిగిందండి. ఆ తర్వాత రెండు వేల ఏడులో కూడా All India Universities gold medal సాధించాను. నేను కబడ్డీలో అడుగుపెట్టింది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి నేను ఏలూరులో స్టార్ట్ చేశానండి ముందుగా. అక్కడి నుంచి తర్వాత విజయవాడ వచ్చి విజయవాడలో కోచింగ్ తీసుకొని అంచెలంచెలుగా పైకి ఎదిగాను. నాకు ప్రోత్సహించిన పద్మజాబాల గారు, సాయి గారు కోచ్లు నాకు అప్పుడు చాలా వెన్నగా నిలబడి నన్ను ఎప్పుడూ కూడా నిరుత్సాహపరచకుండా ఎప్పుడూ కూడా ప్రోత్సహిస్తూ నేను భారత స్థాయికి చేరుకునేలాగా నన్ను ప్రోత్సహించారు. ఇప్పుడు నేను కూడా ఆడి ఇంత సాధించిన తర్వాత ఇప్పటి రెండు వేల ఐదు నుంచి ఇప్పటి వరకు చాలా సార్లు నేను ప్రభుత్వాన్ని కలవడం జరిగింది. అలాగే ఎన్నో ఎన్నో రకాలుగా శాప్ వారిని కోరడం జరిగింది. అలాగే రీసెంట్గా రోజా గారు ఇక్కడికి వచ్చినప్పుడు రోజా గారిని కలవడం జరిగింది. కానీ నాకు ప్రోత్సాహం అనేది అందలేదండి. ఎటువంటి ఉద్యోగం కానీ ఆర్థిక సహాయం కానీ ప్రభుత్వం నుంచి అందలేదు. కాబట్టి ఇప్పటికైనా జీవో ప్రకారం నేనే అడుగుతున్నానండి. ఏంటంటే స్పోర్ట్స్ కోటా అనేది ఒకటి ఉంది, అది జీవో సెవెంటీ ఫోర్ అండి. దాని ప్రకారం ఏంటంటే అవుట్ స్టాండింగ్ స్పోర్ట్స్ పర్సన్స్ అందరికీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఎనీ గవర్నమెంట్ సెక్టార్లో ఇవ్వచ్చు అనేది ఉంది. Technical qualification and education qualification ఉంటే. సో నేను మాస్టర్స్ చేశానండి కంప్యూటర్స్లో, అలాగే బీపీడీ చేశాను, ఎంపీడీ కూడా చేశాను. నాకు తగ్గ క్వాలి అంటే ఉద్యోగానికి తగ్గ క్వాలిఫికేషన్ ఉంది, అలాగే స్పోర్ట్స్ మెరిట్ ప్రకారం మెడల్స్ ఉన్నాయి. కానీ గవర్నమెంట్ నుంచి ఇప్పటి వరకు నాకు ఎటువంటి ప్రోత్సాహం లభించలేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వారు నాకు ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను.
ప్రతి క్రీడాభిమాని జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో మన క్రీడాకారులు ప్రతిభను కనబరిచి మన జాతీయ జెండాను రెపరెపలాడించాలని ప్రతి క్రీడా అభిమాని కోరుకుంటారు. దేశ గౌరవాన్ని, కీర్తి ప్రతిష్టను నిలబెట్టాలని ప్రతి క్రీడాకారుడు భావిస్తాడు. దేశం కోసం, రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడి ఎన్నో బంగారు పతకాలు సాధించిన శ్వేత ఇప్పటికీ అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉందంటున్నారు ఆమె భర్త. తన భార్యకు ఉద్యోగ అవకాశం కల్పించాలని కోరుతున్నారు.
నేషనల్ ఆడితేనే జాబులు లేవంటే రెగ్యులర్గా వెళ్ళి ప్రాక్టీస్ చేయడానికి ఏ విధంగా యువత ముందుకొచ్చి ప్రాక్టీస్ చేస్తుందో మరి నాకైతే అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వాగ్దానం ఏదైతే ఉందో రీసెంట్గా అనౌన్స్మెంట్, దానికి స్పోర్ట్స్ కోటాలో జీవో నెంబర్ సెవెంటీ ఫోర్ ప్రకారం టూ పర్సెంట్ టూ పర్సెంట్ కోటాలో ఏదైనా కొంచెం ఉపాధి కల్పిస్తే జీవో ప్రకారం అందరికీ చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందని చెప్పి మా మా ఉద్దేశం అండి. స్పోర్ట్స్ కోటా స్పోర్ట్స్ కోటాలో టూ పర్సెంట్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం ఇంప్లిమెంట్ చేసి అందరికీ సపోర్ట్ చేసి హెల్ప్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కబడ్డీ మీద కబడ్డీ మీద ఉన్న మాకు ఉన్న వ్యామోహంతో రోజు రెగ్యులర్గా ప్రాక్టీస్కి వెళ్ళడం, పిల్లల్ని తయారు చేయడం ఇది మాత్రం ఆపలేదండి. ఇది రెగ్యులర్గా జరుగుతూనే ఉంది. దయించి శ్వేతకి సపోర్ట్ చేస్తే తన ద్వారా తను ఇంకా జూనియర్ ప్లేయర్స్ చాలామందికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు సార్.
క్రీడాకారులను ప్రోత్సహిస్తూ వారిని ఉత్తమ క్రీడాకారులుగా తీర్చిదిద్దుతున్న ఈ క్రీడా దంపతులకు ప్రభుత్వాలు అండగా ఉండాలని ఆశిద్దాం.